దీనికి డిజైన్స్ మొత్తం కూడా సర్కులర్ ఎకానమీ ఇనిషియేటివ్ కింద మనం రీసైకిల్ మెటీరియల్ వేస్టేజ్ మెటీరియల్ చేస్తున్నాం సార్ రీసైకిల్ టైల్స్ ఈవెన్ గజీబోస్ ఈవెన్ మన ఆర్ట్ స్క్లప్చర్స్ అన్ని కూడా రీసైకిల్ మెటీరియల్ మనం సర్క్యులర్ ఎకానమీ మోడల్ ట్రిపుల్ ఆర్ మోడల్ లోనే వెళ్తా ఉన్నాం సార్ ఇప్పుడు ఇది చేయరాజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి సార్ మనకు ఒక వన్ మంత్ లో చేయడానికి ప్లాన్ చేస్తాం వన్ మంత్ లో చేస్తారా అంటే వాళ్ళు కూడా మీరు చేయకుండా వై మీరు ఇన్వాల్వ్ అయ్యి మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తే ఏంటి అందుకనే వాళ్ళకే అప్పచెప్పేయండి మెయింటెనెన్స్ కూడా ఆ బోర్డు ఉంది కాబట్టి వాళ్లే చేస్తారు నీట్ గా ఉంటుంది రెగ్యులర్ గా మీరు అప్పటి పార్క్ తయారు చేయండి ఎవరు వచ్చినా ఈవినింగ్ టైమ్స్ ప్రశాంతంగా కూర్చోడానికి అవసరం పది రూపాయలు ఎక్కువ పెట్టుకోండి నాకు మోడర్న్ లో ది బెస్ట్ చిల్డ్రన్ పార్క్ ఈ వర్క్

కూడా అండి ఎమ్మెల్యేలు కూడా ఎక్కి ఉండండి కొంచెం కొంచెం ఎక్కారండి నువ్వు మరీ ముందుకు అనుకో వీళ్ళు రారు కెన్ యూ కంప్లీట్ విత్ ఇన్ టూ మంత్స్ టైం I think so, two months to two and a half months, whatever it may be. Now, we to, we will take whatever speed we can do, we will You complete we it. our own uh, article check. Yeah, once chart will you complete it. Yes, okay. Yeah. Yeah. እንትን እንደ እ እ እንትን እንደ እ እ እ እ እንትን እንደ እ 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 అందరూ లోకల్ రెండు ఎమ్మెల్యే ఎంపీ లోకల్ వాళ్ళు రెండు పార్క్ రండి ఇక్కడికి రామ్ ఎంపీని కూడా రమ్మా అండి నిరంతరం ఓకే మీరందరూ కొడుకోండి పట్టుకోండి వదిలి ఓకే ఏమేం ప్లాంటేషన్ బెట్టల్లో పెట్టి గా లేఅవుట్ చేసుకొని ఈ వర్క్ ఎట్ అవుట్ మోడల్ తెప్పించాడు సార్ ఒకటే దారి పెడుతున్నారా రెండు